హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి 80 పాయింట్ల క్లాత్లోనే మనం 36 సైజు అంటే చెస్ట్ సైజు 36 నెంబరు బ్లౌజ్ కటింగ్ అయితే చూస్తున్నాము. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీసు 80 పాయింట్లు తీసుకున్నాను నేను. వచ్చేసి ఇట్లా రెండు మడతల మీద వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ముందుగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం మనము ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. అర ఇంచు, ఓకే, అర ఇంచు మార్క్ చేసుకున్నాం మనము. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు చూస్తున్నారు కదా. 14 ఇంచులకి ఒక అర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ మనం షోల్డరు నెక్ రెండు కలిపేసుకుని మనము 5 ఇంచులు పెట్టుకుంటున్నాం, సరిపోద్ది 5 ఇంచులు. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి చంక దింపుడు అంటారు దీన్ని. చంక డౌన్ వచ్చేసి 5.5 వరకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ చేసుకుందాము. చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు. ఇట్లా లైన్ వచ్చేసి ఇట్లా గీసుకోవాలి. ఖర్చుల కోసం 1.5 ఇంచులు ఎక్కువ లేదా ఒక 2 ఇంచుల వరకు ఎక్కువ పెట్టుకోవచ్చు మనము, మనకు ఉండే క్లాత్ని బట్టి. ఓకే, ఇప్పుడు నడుము వచ్చేసి 33 ఇంచులు అండి. నడుము నాలుగో భాగం తీసుకుంటే సరిపోతుంది, 8.25 ఇంచులు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ టక్స్ వేసుకుంటాం కదా, ఇక్కడ టక్స్ లాగా వేస్తాం కదా, దానికోసం ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, 1.5 ఇంచు ఖర్చుల కోసం. ఓకే, ఇప్పుడు దీన్ని ఇట్లా లైన్ గీసుకోవాలి. తర్వాత దీన్ని ఇట్లా లైన్ గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచు ఇట్లా మార్క్ చేసుకుని ఇట్లా చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. మనము ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ దగ్గర ఒక 5 ఇంచులు ఖర్చులతో కలుపుకుని తీసుకుంటున్నాము. అప్పుడు నడుము ఎంత వచ్చింది మనకి, 5 ఇంచులు. ఇక్కడ రౌండ్ డీప్ వచ్చేసి మనకి పైన నెక్ వచ్చేసి 2 ఇంచులు, రౌండ్ డీప్ వచ్చేసి మనము 3 ఇంచుల వరకు తీసుకుందాం. ఈ భుజాలు అనేది అస్సలు జారవండి ఇలా గనక కట్ చేశారంటే మీరు. ఇక్కడ 2 ఇంచులు మనం నెక్ పెట్టుకున్నాము, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ని ఈ విధంగా రౌండ్ షేప్ తీసేయాలి. ఓకే, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే డ్రా చేసుకుని కటింగ్ అయితే చేసుకుందాము. చాలా ఈజీ అండి. ఈ విధంగా కట్ చేసుకుంటే నిజంగా ఖచ్చితంగా 100కి 100% భుజాలు అయితే ఖచ్చితంగా జారకుండా ఉంటాయి అన్నమాట. చంక రౌండ్ కూడా చక్కగా ముడతలు లేకుండా చక్కగా ఫిట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటే మనకి కుట్లలోకి అని గుర్తుండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ తీసుకుందాము. ఇప్పుడు మనకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనము చంకల అతుకులు పడతాయి కదా, ఇది 80 పాయింట్ల ముక్క కాబట్టి చంకల అతుకులు పడకుండా వన్ సైడ్ అతుకులు వచ్చేలాగా ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే అతుకులు అనేవి పడకుండా ఉంటాయి అన్నమాట. వన్ సైడ్ అతుకులు అయితే ఈజీగా వేసుకోవచ్చు. ముందుగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం మడవడానికి, ఒక ఇంచు వచ్చేసి మడిచి చేతి పని చేయడానికి. ఓకే, ముందుగా ఈ ఎక్స్ట్రా మార్జిన్స్ వేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి మెజర్ చేసుకోవాలి. 5 ఇంచులు హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఇట్లా ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కిందికి 3 ఇంచులు ఈ విధంగా బార్క్ లైన్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ ఎలా తీసుకోవాలనే చూపిస్తాను. మనం చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ నేను ఆల్రెడీ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి మనము ఈ విధంగా ఈ చంక రౌండ్ని కొలుచుకోవాలి. 8.5 వరకు వచ్చింది, బాణం గుర్తు 8.5 వరకు వచ్చింది. ఎక్స్ట్రా వచ్చేసి 1.5 ఇంచులు, ఇది గుర్తుపెట్టుకోండి. 8.5 ఎక్స్ట్రా వచ్చేసి 1.5 ఇంచులు. ఇక్కడ నుంచి మనము 8.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి మనకి ఇదిగోండి 2 ఇంచులు దాకుంది, ఇది వదిలేసేస్తున్నాను ఖర్చుల కోసం. ఇప్పుడు వచ్చేసి మనము చేతి లూజ్ చూసుకుందాము. చేతి లూజు వచ్చేసి మనకి 14 ఇంచులు. 14 ఇంచులు అంటే ఇప్పుడు దీన్ని ఇట్లా హాఫ్ చేసుకుంటే 7 ఇంచులు మనకి వచ్చిందనమాట.
ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్నగా మార్క్ చేసుకుంటూ దీనిలో కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా. ఓకే, హ్యాండ్ వచ్చేసి మనకి మెజర్ చేసుకున్న ప్రకారం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసుకుని మనము ఆల్రెడీ ఇక్కడ వరకు కదా మనం మార్క్ చేసింది, ఇక్కడ కూడా ఒక చిన్న కట్ పెట్టుకొని హ్యాండ్ అయితే ఓపెన్ చేసుకుందాము. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం లోతు తీసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్న వైపు మనము చిన్న కట్ పెట్టుకోవాలి. ఇది మనము కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి రావాలి, అంటే ఎదురు భాగానికి రావాలి. ఈ చెయ్యి వెనక భాగానికి వెళ్ళాలి, అతుకులు పడతాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి అతుకులు, ఈ గ్యాప్ అంతా అతుకులు పడిద్ది. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కూడా తీసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ అనేవి ఈ విధంగా నా వైపు ఉండాలన్నమాట. నా వైపు అంటే మీరు ఎటువైపు అయితే కూర్చుంటారో అటువైపు వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూసారా, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చేసి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ముందుగా ఒక 2 ఇంచులు మనము కొలుచుకొని మడుచేసుకోవాలి, అంటే మడత పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా 2 ఇంచుల వరకు ఇట్లా మడిచేసుకుని బార్కి ఇట్లా చేత్తో అద్దినట్లుగా చేసుకుని ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాం కదా మనము. ఇప్పుడు నెక్ వచ్చేసి మనకి సరిపోతుందా లేదో చూసుకోవాలి. ఎవరికైనా 5.5 లేదా 6 ఇంచుల వరకు పెట్టుకుంటాం కదా, ఓ సుమారుగా 5 ఇంచులు చూద్దాము. ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ మనకు నెక్ ఏం కట్ అవ్వదు కాబట్టి ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇది చూసుకొని పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు యాస్టీజ్ ఎలాగుందో బ్యాక్ పార్ట్ అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ కూడా సేమ్ ఎలాగుందో అలాగే మార్క్ చేసుకోవాలి. చంక కూడా సేమ్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా బాణం గుర్తు, దీన్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఎక్కడ వరకు అయితే మడిచామో అక్కడ వరకు లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నాక తీసేస్తున్నాను నేను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇట్లా లోతు తీసుకోవాలి. ఇది కామన్ అండి ఫ్రంట్ పార్ట్కి, ఇది గుర్తుంచుకోండి, మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము నెక్ డ్రా చేసుకుందాము. నెక్కి ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చుల కోసం వదిలిపెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి 6 ఇంచులు, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే కాబట్టి మనం ఖర్చులతో కలుపుకొని 6 ఇంచులు తీసుకున్నాము. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాము. ఈ విధంగా నిలువుగా కూడా డ్రా చేసుకోవాలి. ఇది ఈ స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఈ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్కడ వంకర పోవద్దండి, ఎక్కడ క్రాస్గా అయితే కటింగ్ అయితే చెయ్యొద్దు. ఓకే, ఇలా స్ట్రైట్ లైన్గా డ్రా చేసుకున్నాం కదా, దీనిలోనే మనము ఈ విధంగా రౌండ్గా అయితే షేప్ తీసుకోవాలి. నెక్కి, ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఇలా రౌండ్గా తీస్తేనే మనకి రౌండ్ నెక్ అనేది వచ్చింది. ఇక్కడ నుంచి ఇట్లా తీస్తే వీ నెక్ వచ్చింది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఖర్చుల కోసం మనం ఒక పావించు వదిలేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 4 ఇంచుల వరకు మనము వదిలేసుకోవాలి. ఎవరికైనా ఇంతేనండి, కాకపోతే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఒక 5 ఇంచుల వరకు వదిలేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం టక్స్ అండ్ షేప్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఒక 1 ఇంచు ఖర్చులకి హాఫ్ ఇంచ్ దానికి, హాఫ్ ఇంచ్ దీనికి పోతుంది కాబట్టి ఒక 1 ఇంచు ఇక్కడ నుంచి మనము ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇట్లా వెళ్ళిపోవాలి. ఓకే, మనం మార్క్ చేసుకున్న దాన్ని కటింగ్ చేసేద్దాము. ముందు నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి కటింగ్ అనేది. ఇట్లా నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ చిన్నగా కట్ చేసుకోండి. ఫ్రంట్ భాగం వచ్చేసి ఎవరికైనా సరే తొందర తొందరగా కట్ చేస్తే మిస్టేక్స్ అనేవి అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం నిదానంగా కట్ చేసుకుంటే మనకి టైం వేస్ట్ అయినా కానీ తప్పు లేకుండా వస్తుంది. ఓకే, ఒకటి గుర్తుపెట్టుకోండి, బిగినర్స్ అయితే అసలు మస్ట్ అండ్ షుడ్గా నీట్గా నిదానంగా కట్ చేయడం నేర్చుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కట్ చేశాను కదా, మీకు అర్థం అవటం కోసం ఇట్లా చూపిస్తాను నేను.
ఇదిగోండి ఈ విధంగా ఇట్లా ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకుంటే ఏంటంటే మనకి షేప్ అనేది నిలబడుతుంది అనమాట. ఓకే, షేప్ అనేది నిలబడుతుంది. ఇప్పుడు దీనికి టక్స్ ఈ విధంగా వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట మనకి. ఈ షోల్డర్ని ఈ విధంగా మడుచుకోవాలి. ఫస్ట్ బొట్నేళ్ళు పెట్టాను కదా, ఇక్కడ షోల్డర్ ఈ విధంగా మడుచుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడా క్లాత్ మిగలలేదు, ఇలా రావాలన్నమాట. ఇలాగొస్తేనే మనకి మూడు భాగాలు అయినట్టు. ఈ విధంగా మూడు భాగాలు చేసుకుని ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకోవాలి ఇలా అనమాట. ఇక్కడ నుంచి ఇటు ఒకటి ఇటు ఒకటి, అంటే ఒక ఇంచు ఒక ఇంచు అటు ఒకటి ఇంచు ఇటు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పొడవు వచ్చేసి 2.5 ఇంచులు ఈ విధంగా. ఓకే, ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఇట్లా అడ్డంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.5, ఇక్కడ 2. దీన్ని ఈ విధంగా ఇక్కడ చంక ఇట్లా ఇంటూ మార్క్లో నుంచి చంక దగ్గరికి ఈ విధంగా టేప్ అనేది క్రాస్ పెట్టుకుని ఒక 4.5 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇది మీడియం సైజు వాళ్ళందరికీ ఇవే కొలతలండి. ఇలాగే సెట్ అయిపోతుంది బ్లౌజు, నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ కుట్లలోకి అనేది గుర్తుండిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకున్నాం కదా మనము. ఇప్పుడు షేప్ బెల్ట్ చూద్దాము. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం బ్లౌజు కటింగ్ ఇక్కడ వరకు అయిపోయినట్టే, ఒక 90%. ఇంకొచ్చేసి మనకి 10% మిగిలి ఉందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. కింద బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా సెట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మీకు చూపిస్తాను నేను ఎలా కొలుచుకోవాలి అనేది కూడా. ఇట్లా ఇట్లా మీకు మిగిలిన క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేను కూడా గట్టంచులు ఉండే విధంగా వేసుకున్నాను, ఎందుకంటే నాకు ఇలా పొడవు వచ్చేసి ఇది ఎక్కువ పొడవుగా ఉంది కాబట్టి. ఓకే, ఇలా వేసుకుని ఇవి రెండు పొరలు ఉన్నాయి. దీని పొడవు చూద్దాము. ఈ గీత చూసారా, ఈ కుట్లలో గీత అక్కడ వరకు మనం మార్క్ చేసుకోవాలి. 9.5 ఇంచులు.
ఈ విధంగా 9.5 ఇంచులు మార్క్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టుకోవాలి. రెండు కలుపుకొని ఎంత అవుతుందో అంత తీసుకోండి. నాకు వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు. ఇట్లా ఇక్కడ నుంచి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ ఎంత ఉందో కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ కూడా పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ కుట్టు దాకే ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా మనము, ఈ లైన్ దాకే తీసుకోవాలండి. ఈ లైన్ కంటే పైనే మనం ఖర్చు కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం ఖర్చుతో కలిపి 3 ఇంచులు పెడుతున్నాను. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది కొంచెం క్రాస్ వచ్చి నీట్గా సెట్ అయిపోతుంది అనమాట చెస్ట్కి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మధ్యలో వచ్చేసి ఒక 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చిన్నగా ఇలా, ఇక్కడ నుంచి ఇటు లైన్, అంతే. ఇంకా మనం ఇందులో చేయాల్సిన మార్పులు ఏమి లేవు. ఇది చక్కగా మనం మార్క్ చేసుకున్న ప్రకారం కట్ చేసుకుందాము. ఓకే, షేప్ బెల్ట్ కూడా మనము కట్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఒక 2 ఇంచెస్ వెళ్ళిపోతుందండి. అప్పుడు ఇక్కడ వరకు వస్తుంది షేప్ బెల్ట్ వచ్చేసి. ఇదేంది ఇక్కడ కట్ చేయలేదు అని మీరేమి భ్రమపడొద్దు. ఓకే, మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి కదా. ఇంకా మిగిలిన క్లాత్లో మనము నెక్కి వేస్తాం కదా పట్టీలు, ఆ పట్టీలు కట్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా షేప్ బెల్ట్లు వేసుకోవచ్చు ఎక్స్ట్రా క్లాత్ కావాలంటే. ఇంకా ఉక్స్ పట్టి, కాజా పట్టీలకి, వాటన్నిటికీ నడుం పట్టీలకి సరిపోతుంది క్లాత్ వచ్చేసి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.